ఒక పెద్ద చెరువులో చాలా చేపలు కలిసి జీవించేవి. అవి అన్నీ ఒకే కుటుంబంలా ఉండేవి. వాటిలో పెద్దది, తెలివైనది బుద్ధి చేప. బుద్ధి చేప ఎప్పుడూ చెప్పేది, మనమంతా కలిసి ఉంటే ఏ ప్రమాదాన్నైనా ఎదుర్కొనగలము అని. ఒకరోజు ఉదయం ఒక వేటగాడు చెరువు దగ్గరకు వచ్చాడు. వల వేసి చేపలను పట్టుకోవాలని అనుకున్నాడు. కొన్ని చిన్న చేపలు భయపడి, ఇప్పుడు మనం ఏం చేయాలి అని అడిగాయి. బుద్ధి చేప అన్నది, అందరూ ఒకే దిశగా ఈదండి వలతో పాటు అని చెప్పింది బుద్ధి చేప. అన్ని చేపలు ఆశ్చర్యపోయాయి. కానీ బుద్ధి చేపపై నమ్మకం పెట్టుకున్నాయి. అన్ని చేపలు ఒకేసారి బలంగా ఈదాయి. వల కూడా వాటితో పాటు కదిలింది. వేటగాడు ఆశ్చర్యపోయాడు, ఏమిటి, వల నా చేతుల్లో నుంచి జారిపోయింది అని. చేపలన్నీ కలిసి చెరువు లోతుల్లోకి వెళ్ళిపోయాయి. కొద్ది రోజులకు ఒక పెద్ద తాబేలు చేపల గుంపులోకి వచ్చి గందరగోళం చేసింది. మళ్ళీ బుద్ధి చేప చెప్పింది, భయపడవద్దు, మనం వృత్తంలా తిరుగుదాం అని. చేపలు వృత్తంగా తిరిగి తాబేలును దూరం చేశాయి. అప్పటి నుంచి చేపలన్నీ ఒక విషయం తెలుసుకున్నాయి. ఒక్కరైతే బలహీనం పడతారు, జట్టయితే బలపడతారు అని. అన్ని చేపలు బుద్ధి చేపకు ధన్యవాదాలు చెప్పాయి. మళ్ళీ సంతోషంగా జీవించసాగాయి. నీతి ఏమిటంటే, ఐక్యతలో బలం ఉంది. కలిసి ఉంటే ఎన్ని సమస్యలైనా జయించవచ్చు.